హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈరోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న యాపిల్ కలెక్షన్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్ వచ్చేసరికి మన విజయవాడ టైమ్ హాస్పిటల్ ఉంది కదా, సో దాని బ్యాక్ సైడ్ ఎగ్జాక్ట్గా లొకేట్ అయ్యి ఉంది. ఒకసారి షాప్ అవుట్లుక్ అయితే చూపిస్తున్నాను, చూసేయండి. కుదిరితే వీళ్ళ షాప్కి సంబంధించిన గూగుల్ మ్యాప్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో అయితే అటాచ్ చేస్తాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. అండ్ మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే లేటెస్ట్ వీడియోస్ వస్తాయండి, లేకపోతే రాదు. ఇక ఈరోజు వీడియోలో మొత్తం కూడా latest collections like 2 piece, 3 piece sarees collections with reasonable prices, that offers, మంచి మంచి కలెక్షన్స్ అయితే పెట్టేశారు. అస్సలు మిస్ అవ్వద్దు. సింగిల్ ఐటమ్ దగ్గర నుంచి మీకు ఎన్ని శారీస్ కావాలన్నా, డ్రెస్సెస్ కావాలన్నా కొరియర్ చేస్తారు. రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
హాయ్ అండి, నేను Apple Collections నుంచి. మన షాప్ Address వచ్చేసరికి Pantakaluva road, Ravindra Bharati school దగ్గర, టైమ్ హాస్పిటల్కి బ్యాక్ సైడ్ వస్తుంది. ఈ రోజు వీడియోలో వచ్చేసరికి క్లియరెన్స్ సేల్ ఉన్న ఆఫర్ సేల్ అంతా కూడా నేను షేర్ చేస్తున్నాను. 3 piece sets and sarees single అయినా సరే కొరియర్ చేస్తాం. సిఓడి ఆప్షన్ అయితే అవైలబుల్ లేదు.
ఈ రోజు వీడియోలో ఫస్ట్ ఏంటండి కలెక్షన్స్?
ఇవి వచ్చేసరికి మనకి స్మాల్ సైజ్ నుంచి XXL size వరకు ఉన్న kurta sets madam.
Kurta set అంటే 3 piece sets, 2 piece, 3 piece.
Kurta sets, 3 piece sets, 3 piece sets.
Okay,
ఇది వచ్చేసరికి మనకి small size madam. Sizes mention చేసిన ఇవన్నీ సింగిల్స్ ఏ ఉన్నాయి, డబుల్స్ అయితే ఎక్కడ లేవు.
మనకి వీడియోలో మెన్షన్ చేసిన size.
మెన్షన్ చేసిన సైజెస్.
Okay,
దీనికి వచ్చేసరికి ఇలా డిజిటల్ దుపట్టా వస్తుంది, లైట్ ఆరెంజ్ షేడ్ లో వస్తుంది. ఇది స్మాల్ సైజ్ లో అవైలబుల్ ఉంది madam.
small size. Okay, 3 piece set.
3 piece set ఏదైనా సరే 49 సైజెస్ కానీ ఆప్షన్ లేదు.
ఇంకా కలర్స్ కానీ సైజెస్ కానీ ఏది ఉండదు. ఎంత పడుతుంది?
499, 499.
499.
ఇది వచ్చేసరికి మనకి దుపట్టా వస్తుంది, బాటమ్ వస్తుంది, small and medium sizes, M 499.
S M. ఇది కూడా 499. ఓకే, 3 పీస్ సెట్స్ అండి.
ఇది వచ్చేసరికి మనకి మంగళగిరి స్టైల్లో వస్తుంది మేడం. దీనికి వచ్చేసరికి కట్స్ కి మనకి ఇలా ప్రొవైడ్ చేస్తాడు. దీనికి దుపట్టా కూడా లెందీగా వస్తుంది ప్రతిదీ. దీనికి వచ్చేసరికి bottom 3 piece set, small and medium sizes.
ఇప్పుడు ఈ డ్రెస్ అయితే మనకి ఇన్స్టాలో ఫుల్ ట్రెండ్ అండి.
అవును మేడం, ఫుల్ ట్రెండింగ్. ఇది కూడా మనకి 499.
సమ్మర్ కూడా యూస్ అయ్యిద్ది. 499.
ఇది వచ్చేసరికి మనకి మల్మల్ కాటన్ లో వస్తుంది madam. Top, bottom, dupatta.
okay, Mulmul cotton లో మనం శారీస్ చూసాము, బట్ సమ్మర్ కదా 3 పీస్ సెట్ తెప్పించారు.
సమ్మర్ ఇది. సో ఇది 499 small size, only S.
ఇది కూడా 499. Small, only S. Okay,
ఇది కూడా మనకి కాటన్ ఫ్యాబ్రిక్ లోనే వస్తుంది మేడం, ప్యూర్ కాటన్ వస్తుంది. Top, bottom and dupatta small and medium sizes లో అవైలబుల్, ఓన్లీ 499.
super అండి. 499.
నెక్స్ట్ ఇది కూడా మనకి స్మాల్ అండ్ మీడియం సైజెస్ లో అవైలబుల్ ఉంది madam. Top, bottom and dupatta 3 piece set 499.
okay, ఇది కూడా 499.
నెక్స్ట్ ఇది కూడా మనకి కాటన్ ఫ్యాబ్రిక్ లోనే వస్తుంది. యోక్ పార్ట్ అంతా మనకి బాటమ్ లాగా ప్రొవైడ్ చేస్తాడు. దీనికి bottom and dupatta 3 piece set 499, small and medium sizes.
Small, medium.
ఇవి కూడా మనకి small and medium sizes madam. Top bottom dupatta.
ఏవైనా సింగిల్ pieces, Sizes కూడా వీడియోలో చెప్పినవి మాత్రమే ఉన్నాయండి. 499.
99.
ఇది ఎమ్మా?
M.
M.
499.
Okay, college going girls కి అయితే వెరీ బడ్జెట్ ఫ్రెండ్లీ అండి, అసలు మిస్ అవ్వద్దు ఈ sets.
Friendly. ఇది కూడా మనకి టాప్ బాటమ్ అండ్ మనకి ఇది వచ్చేసరికి వీ నెక్ లో cut Work border వస్తుంది.
V neck.
ఇది కూడా మనకి స్మాల్ మీడియం సైజెస్ లో అవైలబుల్ ఉంది madam.
Okay okay, S M
M S M. Next ఇది వచ్చేసరికి 2 పీస్ సెట్ వస్తుంది మేడం. టాప్ Bottom వస్తుంది, బట్ top కూడా మనకి ఇది బ్రాండెడ్ లోనే వస్తుంది.
2 piece. Okay,
ఇది కూడా మనకి స్మాల్ అండ్ మీడియం సైజెస్ లో వస్తుంది. ఇది కూడా 499.
2 piece set కూడా మనకి 499.
2 పీస్ 99. ఇది వచ్చేసరికి మనకి ప్లెయిన్ వస్తుంది మేడం. హ్యాండ్స్ కి వచ్చేసరికి మనకి ఇలా డిఫరెంట్ గా ప్రొవైడ్ చేస్తాడు.
ఓకే
దీనికి మనకి టాప్ బాటమ్ అండ్ దుప్పట్టా కూడా మనకి లక్ష బుట్టి దుప్పట్టా వస్తుంది. ఇది కూడా స్మాల్ అండ్ మీడియం సైజెస్ లో మాత్రమే ఉంది, only 499.
Okay,
Next purple most trending, ఇది కూడా మనకి ఇన్స్టాగ్రామ్ లో.
ఇప్పుడు ఇన్స్టాలో ట్రెండ్.
ఇది కూడా మనకి 499 cost, S and M sizes, 499.
499. Okay, Myntra లాంటి యాప్స్ లో చూసుకుంటే మనకు ఆన్లైన్ లో 1500 2000 అలా ఉంటుంది.
ఖచ్చితంగా. ఇది కూడా మనకి top bottom dupatta, 3 piece set, small and medium 499,
3 piece set ఎంత పడుతుంది? S M only single colours, single sizes.
single size.
మనకి ఈ వీడియోలో ఏ సైజ్ మెన్షన్ అవుతుందో ఆ సైజ్ మాత్రమే అవైలబిలిటీ ఉంది ప్రెసెంట్.
ఇవి కూడా మనకి 2 piece set, 3 piece set వస్తుంది మేడం. స్మాల్ మీడియం సైజెస్ లో అవైలబుల్ ఉంది, ఓన్లీ 499.
ఓకే,
ఇది కూడా దుప్పట్టా కూడా మనకి ఇవన్నీ లెందీగానే వస్తాయి దుప్పట్టాస్.
సూపర్ అండి అసలు ఇది
ఒక్క దుప్పట్టా ఓపెన్ చేస్తున్నా,
కలర్ అయితే మనకి లైట్ పింకిష్ షేడ్ వచ్చిందండి.
ఇది ఇలా వస్తుంది మేడం, 499.
నైస్.
నెక్స్ట్ ఇది కూడా మనకి కాటన్ ఫ్యాబ్రిక్ లోనే వస్తుంది madam. Top bottom and dupatta. Dupatta కూడా మనకి కాటన్ ఫ్యాబ్రిక్, ఇదంతా ప్యూర్ కాటన్ వస్తుంది. ఇది యోక్ పార్ట్ దగ్గర ఇలా వస్తుంది. Small and medium sizes 499. ఇది కూడా 3 పీస్ సెట్ లోనే ప్రొవైడ్ చేస్తాం madam. Top bottom dupatta, 3 piece set 499, S and M.
Okay, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Apple Collections, Vijayawada Time hospital back side.
ఇది కూడా మనకి 3 పీస్ సెట్ వస్తుంది madam. Top bottom dupatta, digital dupatta వస్తుంది. ఇది కూడా మనకి లెందీగానే వస్తుంది. Small and medium sizes only 499.
Okay, ఇది కూడా 3 piece set,
3 piece set, top bottom and dupatta వచ్చేసరికి మనకి ఇలా బాందిని దుపట్టా వస్తుంది మేడం. దుపట్టా అంతా కూడా షిఫాన్ దుపట్టా వస్తుంది. దుపట్టా వచ్చేసరికి ఇలా బాందిని స్టైల్లో. ఇది వచ్చేసరికి M and L sizes 499. Next ఇది కూడా ఎం అండ్ ఎల్ సైజెస్ లో available madam. Top bottom and dupatta కూడా ఫుల్ లెందీ వస్తుంది. దీనికి కూడా, దీనికి దుపట్టానే హైలైట్.
కాటన్ కదా, ప్రింట్ కూడా బాగుంది,
కాటన్ ఫ్యాబ్రిక్, cotton fabric Kalamkari pattern లాగా వస్తుంది.
కలంకారీ ప్రింట్.
Kalamkari print 499, M and L sizes, M L.
ఇది కూడా 499. ఏ సైజ్ వచ్చింది dress? M L. Okay,
ఇది కూడా మనకి ఇక్కత్ స్టైల్ వస్తుంది మేడం. ఇది వచ్చేసరికి M and L sizes available ఉంది. టాప్, బాటమ్ అండ్ దుప్పట్టా. ఇది వచ్చేసరికి మనకి దుప్పట్టా, బాటమ్ వచ్చేసరికి ఇక్కత్ స్టైల్ వస్తుంది.
అసలు సూపర్ ఉంది ఇది కూడా.
ఓన్లీ 499.
ఓకే,
నెక్స్ట్ ఇది కూడా మనకి 3 piece set, top, bottom and dupatta. ఇది వచ్చేసరికి మనకి XXL size వరకు అవైలబుల్ ఉంది మేడం. స్మాల్ సైజ్ నుంచి XXL size వరకు 499 కాస్ట్. నెక్స్ట్ ఇది వచ్చేసరికి XL size madam. ఇది XL.
only XL,
ఇది వచ్చేసరికి బాటమ్ వస్తుంది, నైరా కట్ స్టైల్లో వస్తుంది. సైడ్ కూడా ఇదంతా కూడా చికెన్ కారీ వర్క్ వస్తుంది, థ్రెడ్ వర్క్ వస్తుంది, కాటన్ rayon fabric లో వస్తుంది.
కాటనా? Cotton. Okay
దీనికి కూడా మనకి చందేరి దుపట్టా వస్తుంది మేడం.
ఓకే,
ఇది కూడా మనకి ఓన్లీ 499,
సూపర్ అండి. 3 piece set 499.
3 piece 99. ఇది వచ్చేసరికి మనకి ప్లెయిన్ వస్తుంది మేడం. దుపట్టా వచ్చేసరికి డిజిటల్ దుపట్టా వస్తుంది. బాటమ్ ఇది వచ్చి మనకి XL size లో అవైలబుల్ ఉంది, ఓన్లీ 499. ఇది వచ్చేసరికి పర్పుల్ కలర్ లో వీనెక్ వస్తుంది. ఇక్కడ వచ్చేసరికి మనకి పర్ల్స్ డిజైన్ వస్తుంది మేడం. ఇది వచ్చి బెనారసి దుపట్టా వస్తుంది. బాటమ్ ఇది కూడా 499, ఓన్లీ XXL size వరకు available madam.
అసలు చాలా బాగుంది, సూపర్ ఉంది. XXL అంటే only XXL.
XXL, XL, XL, XXL రెండు సైజెస్ అవైలబుల్ ఉంది.
Okay ఓకే, కలర్స్ లేవు.
కలర్స్ లేవు. నెక్స్ట్ ఇది వచ్చేసరికి దుపట్టానే కలంకారీ దుపట్టా వస్తుంది.
ఇప్పుడు కలంకారీ super.
దుపట్టా కోట Bottom కూడా మనకి కలంకారీ బాటమ్ వస్తుంది. ఇది కూడా మనకి యోక్ పార్ట్ దగ్గర కలంకారీ డిజైన్ తో వస్తుంది. ఇది వచ్చేసరికి మనకి XL size లో అవైలబుల్ ఉంది మేడం, ఓన్లీ 499.
ఓకే,
నెక్స్ట్ ఇది కూడా మనకి కాటన్ ఫ్యాబ్రిక్ లో వస్తుంది. దీనికి వచ్చేసరికి 2 కలర్స్ వస్తాయి, పింక్ ఒకటి, స్కై బ్లూ ఒకటి వస్తుంది. ఇవి XL and XXL sizes లో అవైలబుల్ ఉన్నాయి. Top, bottom, dupatta 499.
double X.
Next వచ్చేసరికి స్నఫ్ కలర్ మేడం. స్నఫ్ కలర్ లో ఇది XL size లో అవైలబుల్ ఉంది. దీనికి వచ్చి డిజిటల్ దుపట్టా వస్తుంది. ఇది కూడా ఓన్లీ 499.
ఓకే,
నెక్స్ట్ వచ్చేసరికి ఇది బెనారసి ప్యాటర్న్ వస్తుంది మేడం, మల్టీ కలర్ లో బెనారసి.
colours sizes కూడా వీడియోలో చక్కగా మెన్షన్ చేస్తున్నారండి, దాన్ని బట్టి మీరు తీసుకోవడమే అనమాట.
ఇది వచ్చి XL size లో అవైలబుల్ ఉంది. టాప్, బాటమ్ అండ్ దుపట్టా వచ్చేసరికి బెనారసి దుపట్టా వస్తుంది. ఇది కూడా only 499.
Okay, 499. Okay
ఇది వచ్చేసరికి ప్లెయిన్ వస్తుంది మేడం, హాఫ్ పట్టు మోడల్ అనమాట. హాఫ్ పట్టు ఫ్యాబ్రిక్ వస్తుంది. దీనికి కూడా టాప్, బాటమ్, దుపట్టా వచ్చేసరికి ఇలా డిజిటల్ దుపట్టా, ఆర్గంజా దుపట్టా వస్తుంది. ఇది వచ్చి మనకి XXL size వరకు అవైలబుల్ ఉంది. స్మాల్ సైజ్ నుంచి XXL size వరకు అవైలబుల్ ఉంది. ఏ సైజ్ అయినా 499.
ఓకే
నెక్స్ట్ వైట్ లోనే మనకి లైట్ క్రీమ్ కలర్ లో వీ నెక్ ప్రొవైడ్ చేస్తాను madam. Top, bottom and dupatta 3 piece set వస్తుంది. ఇది కూడా 499 up to XXL,
okay, XXL వరకు ఉంది.
XXL వరకు అవైలబుల్ ఉంది. ఇది కూడా మనకి XL size లో అవైలబుల్ ఉంది madam. Pink colour, only XL.
Only XL. Okay,
దుపట్టానే మనకి ఇదంతా చికెన్ కర్రీ వర్క్ తో, ఇది షిఫాన్ దుపట్టా వస్తుంది, షిఫాన్ వస్తుంది.
కోటానా లేకపోతే షిఫానా? ఓకే
ఇది కూడా ఓన్లీ 499. నెక్స్ట్ కాటన్ లోనే ఇంకొకటి వస్తుంది మేడం డిజైన్. ఇది వచ్చేసరికి బాటమ్ వస్తుంది, దుపట్టా వచ్చేసరికి కోటా దుపట్టా వస్తుంది. ఈ సమ్మర్ కి ఇది కూడా ఓన్లీ 499, XL size మాత్రమే.
ఓకే,
ఇది వచ్చేసరికి వైట్ మేడం. ఇదైతే లాస్ట్ టైం చాలా రెస్పాన్స్ ఉన్నాయి మనకి. ఇది వచ్చి బాటమ్ వచ్చేసరికి ఇది మనకి ఈసారి కూడా ఓన్లీ ఎక్సెల్ సైజ్ లోనే వచ్చింది మేడం.
బాగుందండి డ్రెస్. అవును,
ఇది వచ్చేసరికి దుపట్టా కూడా మనకి షిఫాన్ దుపట్టా వస్తుంది.
షిఫాన్.
ఓన్లీ 499.
ఓకే,
నెక్స్ట్ ఇది మనకి ప్లెయిన్ వస్తుంది. ప్లెయిన్ కి వచ్చి ఇలా డిజిటల్ దుపట్టా వస్తుంది మేడం.
ఇప్పుడు ఇవి ట్రెండ్ అండి అసలు.
ట్రెండింగ్ బాగా dupatta ఓన్లీ 499 madam.
ఎంత పడుతుంది? 3 Pieces 2 Pieces?
3 piece set, XXL size.
Okay
Next ఇది వచ్చేసరికి మనకి లాస్ట్ టైం ఇవి కూడా చాలా బాగున్నాయి రెస్పాన్స్. దీనికి దుపట్టా ఏంటంటే మనం వేరే డ్రెస్సెస్ కూడా మ్యాచింగ్ చేసుకోవచ్చు. దుపట్టా కాస్ట్ సపరేట్ గా పడుతుంది. ఇది కూడా మనకి ఓన్లీ 499. ఇలా ఫ్రంట్ సైడ్ వచ్చేసరికి ఇలా ఫ్రిల్స్ వచ్చి ఎదురు ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. దీనిలో కూడా మనకి 2 కలర్ ఆప్షన్స్ వస్తాయి madam. 3 piece set only 499, XXL size వరకు అవైలబుల్ ఉన్నాయి.
ఓకే.
వస్తుంది మేడం. ఇది వచ్చేసరికి ఆలియా మోడల్ వస్తుంది. Top bottom dupatta 3 piece set XXL size 499. ఇది వచ్చేసరికి లెనిన్ కాటన్ వస్తుంది madam.
Linen cotton umbrella cut అనుకుంటా కదా,
Linen cotton umbrella అనేది. ఇది దీనికి వచ్చేసరికి ఇది బాటమ్ మేడం. ఇది XXL size, M, L, XL, XXL sizes లో అవైలబుల్ ఉంది.
bottom.
ఇది కూడా ఓన్లీ 499. కలంకారీ దుపట్టా వస్తుంది. ఇది కూడా ఓన్లీ 499.
ఓకే
మనకి ఈ రోజు ఆఫర్ లో ఉన్న sarees లేటెస్ట్ కలెక్షన్ షేర్ చేస్తాను మేడం. ఇది వచ్చేసరికి సాఫ్ట్ జిమ్మిచూ టైప్ వస్తుంది మేడం. ఇదంతా శారీకి అంతా కూడా మనకి సీక్వెన్సీ వర్క్ వస్తుంది.
okay.
ఫుల్ పార్టీ వేర్. ఇదంతా షైనబుల్ షిమ్మర్ డిజైన్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలాగే వస్తుంది. విత్ బ్లౌజ్ తో ఉంటది. బ్లౌజ్ కి వచ్చేసరికి మనకి ఇలా ప్రొవైడ్ చేస్తాడు హ్యాండ్స్ కి నెక్ కి. ఇవి వచ్చేసరికి కాస్ట్ ఓన్లీ 750.
750. ఇది క్వాలిటీ ఏమొస్తుంది?
ఇది జిమ్మిచూ వస్తుంది మేడం.
జిమ్మీ చూ మీద.
జిమ్మిచూ.
Okay okay.
ఇది వచ్చి సింగిల్ కలర్, సింగిల్సే మేడం. ఇవి కూడా sarees కూడా single colour.
Only single colours, double shade,
ఇది వచ్చేసరికి మనకి 1 minute sarees madam, ready to wear.
1 minute sari.
ఇక ఇదిగో మనకి మిడిల్ లో వచ్చేసరికి ఇలా ఫ్రిల్స్ సెట్ చేసేసి వస్తుంది.
వావ్,
ఇది వచ్చేసరికి మల్టీ కలర్. ఈ కలర్ ఫుల్ ట్రెండింగ్ లో ఉంది ఇప్పుడు వచ్చేసరికి. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా వస్తుంది. బ్లౌజ్ నార్మల్ గా రా సిల్క్ బ్లౌజ్ ప్రొవైడ్ చేస్తాడు. ఇది ఆల్ ఓవర్ శారీ అంతా మనకి ఇలా మల్టీ షేడ్ వస్తుంది.
ఎంత పడుతుంది?
ఓన్లీ 499, 499.
499.
దీనిలోనే మనకి ఇలా ఇదే రెడీమేడ్ sarees లో కలర్స్ మేడం.
ఓకే
ఇలా బాందిని డిజైన్ వస్తుంది, లెహరియా డిజైన్, ఇలా వైట్ వస్తుంది. ఇవి టోటల్ 4 కలర్స్ వస్తాయి మేడం.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసరికి విస్కాస్ జార్జెట్ వస్తుంది మేడం ఫ్యాబ్రిక్. ఇవి విస్కాస్ జార్జెట్ లోనే మనకి మోస్ట్ ట్రెండింగ్. ఇవన్నీ కూడా లైట్ వెయిట్ ఉంటాయి sarees అన్ని కూడా. ఇవి విత్ పళ్ళు అంటే మనకి రన్నింగ్ వచ్చేస్తుంది. ఇవి టై అండ్ డై మోడల్ వస్తుంది. దీనిలో మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. లైట్ షేడ్ ఉంది, డార్క్ షేడ్ ఉంది, వైట్ విత్ పింక్ ఉంది, వైట్ విత్ పర్పుల్ ఉంది. ఇది వచ్చేసరికి మనకి pink with blue dark shade వస్తుంది. ఇది వచ్చేసరికి రెడ్ విత్ బ్లాక్. ఇవి కూడా కాస్ట్ ఓన్లీ 499.
ఎంత పడుతుంది అసలు?
ఎక్కడ రాదు ఈ ఆఫర్, ఓన్లీ 499.
490. అవును.
చూసిన వెంటనే మీరు ఆర్డర్ ఇవ్వాలండి, లేకపోతే మాత్రం స్టాక్ అయితే ఖచ్చితంగా అవుట్ అయిపోతుంది.
చేసుకోవాలి. సింగిల్ సింగిల్స్. నెక్స్ట్ ఇది కూడా మనకి ఫుల్ కట్ వర్క్ లో లైట్ కలర్ జిమ్మిచూ ఫ్యాబ్రిక్ వస్తుంది మేడం. ఇది కూడా ఆల్ ఓవర్ శారీ అంతా మనకి ఇలా కట్ వర్క్ వస్తుంది, విత్ బ్లౌజ్ తో వస్తుంది. ఇది కూడా ఆల్ ఓవర్ శారీ అంతా డిజైన్. ఇది కూడా ఓన్లీ మనకి 750 కాస్ట్ లోనే available.
750.
750 single colours.
Single colour.
Next ఇది వచ్చి మనకి లైట్ ఆర్గాంజా వస్తుంది మేడం, అంటే జిమ్మిచూ టైప్ లోనే వస్తుంది. ఇవి వచ్చేసరికి 2 కలర్ ఆప్షన్స్ వస్తాయి మనకి, నావీ బ్లూ విత్ సిల్వర్. దీనికి మనకి బ్లౌజ్ పార్ట్ బాగా హైలైట్ చేస్తాడు. ఇది వచ్చేసరికి రా సిల్క్ బ్లౌజ్ మీద ఇది ఉంది మేడం, నెక్ పార్ట్ ఇదంతా కూడా. ఇది వచ్చేసరికి హ్యాండ్స్ ప్రొవైడ్ చేస్తాడు. ఇవి వచ్చి కాస్ట్ ఓన్లీ 650. దీనిలో 2 కలర్స్ మనకి, ప్యారెట్ గ్రీన్ ఒకటి, బ్లూ కలర్ ఒకటి. నైట్ టైం పార్టీస్ కి ఫుల్ లుకింగ్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి బ్లాక్ కలర్. ఇది కూడా ఇన్స్టాగ్రామ్ లో full trending saree with cut work వస్తుంది.
అవును, సూపర్ ఉందండి అసలు.
ఆల్ ఓవర్ శారీ అంతా మనకి ఇలా వస్తుంది. దీనికి వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్, దీనికి కూడా మనకి నెక్ వర్క్ ప్రొవైడ్ చేస్తాడు మేడం. ఇది వచ్చేసరికి మనకి నెక్ ప్రొవైడ్ చేస్తాడు. ఇది హ్యాండ్స్ కి వస్తుంది.
ఓకే,
ఇది వచ్చేసరికి నెక్ పార్ట్ మేడం.
నెక్కి భలే వచ్చింది.
నెక్ మనకి బ్యాక్ సైడ్ ఇలా రౌండ్ నెక్ కావాలంటే రౌండ్ నెక్ కూడా పెట్టుకోవచ్చు. ఫుల్ హెవీ వర్క్ అన్నమాట. Only single piece, single colour, only 850 cost.
ఎంత పడుతుంది?
50.
850.
Next వచ్చి ఇవి వచ్చి రంగోలీ సిల్క్ అంటారు మేడం, కొత్తగా లాంచ్ అయినాయి ఇవి కూడా.
భలే ఉన్నాయండి అసలు.
ఇది వచ్చేసరికి మనకి నెక్కే హైలైట్. ఇవన్నీ కూడా సిల్వర్ తో వస్తుంది వర్క్.
వావ్,
బోత్ సైడ్స్ ఇలా వచ్చి నెక్ కి హ్యాండ్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు మేడం. దీనిలో మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. 3 కలర్ ఆప్షన్స్ వస్తాయి madam. Red colour and navy నెమలి పించ్ కలర్, ఈ వైన్ కలర్. ఏదైనా కానీ only 850 cost madam.
Single colour
Single. ఇది వచ్చేసరికి సింగిల్ కలర్ లోనే జిమ్మిచూ వస్తుంది, బట్ బాల్స్ డిజైన్ లో కట్ వర్క్ వస్తుంది. ఇది కూడా మనకి బ్లౌజ్ కు వర్క్ ప్రొవైడ్ చేస్తారు మేడం. ఇలా బ్లౌజ్ కి మనకి హ్యాండ్స్ కి నెక్ కి ప్రొవైడ్ చేస్తాడు.
సూపర్ ఉందండి అసలు.
Single colour only 650 cost. Next ఇది కూడా మనకి ఆల్ ఓవర్ శారీ అంతా జిమ్మిచూ ఫ్యాబ్రిక్ తో వస్తుంది. ఇదంతా థ్రెడ్ వర్క్ వస్తుంది. ఇదంతా కూడా మనకి థ్రెడ్ వర్క్ వస్తుంది. బ్లౌజ్ కి వచ్చేసరికి మనకి ఇలా ఇక్కత్ స్టైల్లో బ్లౌజ్ ప్రొవైడ్ చేస్తాడు. ఆల్ ఓవర్ శారీ అంతా మనకి ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ తో ప్రొవైడ్ చేస్తాడు. Cost only 750.
750.
Next వచ్చేసరికి బ్లాక్ మేడం. ఈ బ్లాక్ వచ్చేసరికి మనకి కట్ వర్క్ లో వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా సీక్వెన్సీ వర్క్ వస్తుంది. మొత్తం శారీ అంతా సీక్వెన్సీ అండ్ బ్లౌజ్ కూడా రన్నింగ్ వస్తుంది. Only 650 cost. Next ఇది కూడా మనకి జార్జెట్ ఫ్యాబ్రిక్ లో వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా మనకి ఇలా సీక్వెన్సీ వర్క్ ఉంటుంది. దీనిలో మనకి 2 కలర్స్ వస్తాయి మేడం, పిస్తా ఒకటి, రెడ్ ఒకటి. దీనికి కూడా మనకి బ్లౌజే హైలైట్ చేస్తారు మేడం. బ్లౌజ్ కి వచ్చేసరికి ఫుల్ హెవీ వర్క్ వస్తుంది, ఫ్రంట్ బ్యాక్ ఇదంతా కూడా సీక్వెన్సీ వర్క్ వస్తుంది. Only 650 cost.
ఇది వచ్చేసరికి నెక్స్ట్ జిమ్మీ చూలోనే cut work madam.
Cut work.
అసలు ఫుల్ హైలైట్స్ sarees ఇవి అయితే. సింగిల్ కలర్స్ వస్తుంది శారీ అంతా. మనకి పళ్ళు కూడా మనకి ఇలా ఫుల్ కట్ వర్క్ డిజైన్ తో వస్తుంది. దీని బ్లౌజ్ పార్ట్ వచ్చేసరికి వీ నెక్ తో ప్రొవైడ్ చేస్తారు. వీ నెక్ ఇప్పుడు ట్రెండింగ్ కాబట్టి ఇది వచ్చి మనకి హ్యాండ్స్ కి వస్తుంది మేడం.
ఓకే.
నెక్స్ట్ ఇది వచ్చేసరికి బ్లౌజ్ వీ నెక్ తో ప్రొవైడ్ చేస్తాడు. Single colour, single piece, only 750.
Only 750.
750. ఇది వచ్చేసరికి జిమ్మీ చూ మేడం.
మంచి ఇంగ్లీష్ షేడ్ అండి, super.
ఇది కూడా జిమ్మీ చూ. Jimmy చూలోనే ఇంగ్లీష్ లైట్ లావెండర్ టైప్ వస్తుంది. శారీ అంతా కూడా మనకి ఇలా షుగర్ క్రిస్టల్స్ ఉంటాయి. ఇది కూడా cost only 650. All over saree అంతా ఇదే colour, Single colour.
Okay, single colour. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. నియర్ బై ఉన్న వాళ్ళు రండి, రాలేకపోతే కొరియర్ కూడా ఉంది, సో యూజ్ చేసుకోవచ్చు అండి. Apple collections, Vijayawada near Time hospital back side అండి.
నెక్స్ట్ ఇది వచ్చేసరికి ఫుల్ ట్రెండింగ్ మేడం. ఇప్పుడు ఆన్లైన్ అంతా ఇవే sarees. బాందిని. ఇది వచ్చేసరికి క్రేప్ వస్తుంది. ఇదంతా శారీ అంతా కూడా లైట్ క్రషింగ్ ఉంటది మనకి.
ఓహో,
ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకు వచ్చి ఇది కట్ వర్క్ వస్తుంది. మళ్ళీ శారీ కూడా మిర్రర్ వర్క్ వచ్చి కట్ వర్క్ వస్తుంది. బ్లౌజ్ సేమ్ మనకి పళ్ళు కలరే బ్లౌజ్. ఇది బ్లౌజ్ పార్ట్. దీనిలో వచ్చేసరికి మనకి two colours, black with white with black వస్తుంది, వైట్ విత్ వైన్ వస్తుంది. త్రీ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఏదైనా కానీ ఓన్లీ 750 కాస్ట్.
ఓకే.
నెక్స్ట్ ఇది వచ్చేసరికి మనకి స్టిచ్డ్ బ్లౌజ్ లో వస్తుంది మేడం. మల్టీ షేడ్, ఇది కూడా డ్యూయల్ షేడ్ వస్తుంది, light and ready to wear.
Yeah, ready to wear.
ఇంకా బ్లౌజ్ ఫుల్లీ స్టిచ్డ్. ఇది వచ్చి మనకి Free size blouse వస్తుంది మేడం.
Super.
లోపల విత్ మార్జిన్ తో ఉంటది. అండ్ మనకి ఇదిగోండి మేడం, మార్జిన్ చాలా ఉంటది. అండ్ సైడ్ జిప్ కూడా ప్రొవైడ్ చేస్తాడు. ఫుల్లీ స్టిచ్డ్ వస్తుంది. ఇది కూడా cost only 850,
Single colour.
single colour. Next ఇది వచ్చేసరికి జిమ్మీ చూ మేడం. జిమ్మీ చూలో గ్రే కలర్. ఇది శారీ అంతా కూడా సిల్వర్ డిజైన్ తో వస్తుంది. ఇది జిమ్మీ చూలో. ఇది కూడా శారీ విత్ బ్లౌజ్ తో సేమ్ రన్నింగ్ బ్లౌజే వచ్చేస్తుంది. ఇది కూడా ఓన్లీ 750 కాస్ట్.
ఓకే,
నెక్స్ట్ ఇది వచ్చేసరికి కట్ వర్క్ బార్డర్ లో మనకి కొత్తగా లాంచ్ అయినాయి. ఇవి కూడా ట్రీ డిజైన్ తో వస్తుంది కట్ వర్క్. పళ్ళు వచ్చేసరికి మనకి ఇలా కౌ డిజైన్ తో హైలైట్ చేస్తాడు.
సూపర్ వచ్చిందండి. ఎంత పడుతుంది?
కాస్ట్ ఓన్లీ 750 మేడం.
సో ఓకే,
ఇది బ్లౌజ్ వస్తుంది మేడం, ఓన్లీ 750. ఇది కూడా మనకి డోలా ఫ్యాబ్రిక్ తో వస్తుంది, సాఫ్ట్ డోలా. ఇది కూడా మనకి కట్ వర్క్ తో వస్తుంది. ఇది ఆల్ ఓవర్ శారీ అంతా ఇది. బ్లౌజ్ వచ్చేసరికి బ్లాక్ కలర్ విత్ డాట్స్ తో వస్తుంది. ఇది శారీ. ఇది వచ్చేసరికి పళ్ళు పట్టు మేడం. పళ్ళు 750 cost.
ఎంత saree?
Next ఇది వచ్చేసరికి జిమ్మిచూ మేడం. ఇది కూడా డిఫరెంట్ ఫ్యాబ్రిక్ అన్నమాట. ఇది కూడా మనకి డిఫరెంట్ గా లేస్ వర్క్ వస్తుంది. ఇదంతా సీక్వెన్సీ వర్క్ వస్తుంది. శారీ అంతా ప్లెయిన్ వస్తుంది. ఇది కూడా cost only 750, light colour, English shade.
నెక్స్ట్ ఇది వచ్చేసరికి ready to wear madam, Jimmy చూలో ready to wear, first time ready to wear.
Jimmy ready to
ఇది వచ్చేసరికి పళ్ళు పాటు వస్తుంది. ఇది వచ్చేసరికి మనకి ఫ్రిల్స్ కూడా, జిమ్మి చూ కట్టుకునే వాళ్ళు కూడా, రాని వాళ్ళు కూడా కట్టుకోవచ్చు ఈజీగా. సో ఇది వచ్చేసరికి ఫ్రిల్స్ వచ్చేస్తుంది మేడం, స్టెప్స్ పెట్టేసి వచ్చేస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా మనకి ఇది వస్తుంది. ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ ప్రొవైడ్ చేస్తాడు నెక్ కి వర్క్.
ఓకే.
సో ఇది కూడా ఓన్లీ 750 కాస్ట్, 750.
750.
ఇది వచ్చేసరికి లైట్ ఆర్గంజా వస్తుంది మేడం, జిమ్మి చూలో టైపే వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది, వర్క్ ప్రొవైడ్ చేస్తాడు మనకి ఇలా బ్లౌజ్ పార్ట్కి వచ్చేసరికి. దీనిలో మనకి 2 కలర్ ఆప్షన్స్ వస్తాయి, ఏ కలర్ అయినా ఓన్లీ 650 కాస్ట్. నెక్స్ట్ ఇది వచ్చేసరికి రెడీ టు వేర్ శారీ. ఇది కూడా ఫుల్ హెవీలో మనకి రెడీ టు వేర్ అనమాట.
అసలు కంప్లీట్ పార్టీ వేర్ అనొచ్చు.
పార్టీ వేర్ ఇంకా ఈజీగా క్యారీ చేసేయచ్చు.
సూపర్. అవును.
పార్టీ వేర్ ఫుల్ గ్రాండ్ గా ఉంటుంది ఇది కూడా. ఇది వచ్చేసరికి frills part madam, 1 minute saree, ఇంకా రెడీ టు వేర్ లాగా.
1 minute saree. Okay, ఎంత పడుతుంది?
850 madam only.
850.
ఇదిగోండి ఫుల్ హెవీ అనమాట మనకి బ్లౌజ్.
ఓకే, సూపర్ అండి. ఇది బ్లౌజ్ వచ్చిందా?
ఇది వచ్చేసరికి బాడీ పార్ట్, ఇది వచ్చేసరికి హ్యాండ్స్.
ఓకే ఓకే.
ఆల్ ఓవర్ శారీ ఎలాగో sequence work, only 850 madam. Next ఇది వచ్చేసరికి మనకి లైట్ కలర్, ఈ బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్టింగ్ ఇస్తాడు. ఆల్ ఓవర్ శారీ అంతా మనకి dark pink, all over sari అంతా ఇది ఫుల్ జార్జెట్ లో హెవీ లుక్ వస్తుంది మేడం. ఇది కూడా ఓన్లీ 750 కాస్ట్. నెక్స్ట్ ఇది కూడా మనకి జిమ్మి చూనే వస్తుంది మేడం ఫ్యాబ్రిక్. ఇదంతా కూడా సీక్వెన్సీ వర్క్ వస్తుంది, జిమ్మి చూలే వర్క్ వస్తుంది, సీక్వెన్సీ వర్క్ వస్తుంది.
ఫ్యాబ్రిక్ జిమ్మీచు, దాని మీద మనకి వర్క్.
ఇది కూడా ఆల్ ఓవర్ శారీ అంతా ఇదే వస్తుంది, రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది, ఓన్లీ 750 కాస్ట్.
ఓకే
నెక్స్ట్ ఇది మనకి జార్జెట్ వస్తుంది, ఫుల్ కట్ వర్క్ అనమాట. ఇంత హెవీ కట్ వర్క్ అయితే రాదు మేడం, ఇంత embroidery work all over sari అంతా మనకి ఎంబ్రాయిడరీ వర్క్ కంటిన్యూషన్ ఉంటుంది. బ్లౌజ్ కూడా మనకి ఎంబ్రాయిడరీ వర్క్ తోనే ప్రొవైడ్ చేస్తాడు. Cost only 750, 750.
okay.
Next వచ్చి honey colour madam, most trending ఇప్పుడు హనీ కలర్. ఇది కూడా జిమ్మి షూలోనే వస్తుంది, కాస్ట్ ఓన్లీ 650. ఇది కూడా మనకి జిమ్మి షూనే వస్తుంది. శారీ అంతా ఫుల్ షైనింగ్ వస్తుంది. శారీ అంతా మనకి ఇలా కట్ వర్క్ వస్తుంది మేడం, లైట్ కట్ వర్క్ ఇస్తాడు. బ్లౌజ్ వచ్చేసరికి ఫుల్ హెవీ వస్తుంది వర్క్. ఇది కూడా కాస్ట్ ఓన్లీ 750, 750.
750.
ఇది కూడా జిమ్మి షూలోనే లైట్ కలర్ వస్తుంది మేడం. శారీ అంతా మనకి ఇలా లోటస్ డిజైన్ తో హైలైట్ చేస్తారు. శారీ పళ్ళు పాటు వచ్చేసరికి ఇది రా సిల్క్ బ్లౌజ్ ప్రొవైడ్ చేస్తాడు. దీనికి మనం కాంట్రాస్టింగ్ ఏదైనా బ్లౌజ్ వేసుకుంటే హైలైట్ అవుతుంది. ఇది కూడా కాస్ట్ ఓన్లీ 750.
ఓకే.
ఇది వచ్చేసరికి లైట్ పింక్ కలర్ అన్నమాట.
పీచ్.
పీచ్ అంతే. ఇది కూడా మనకి జిమ్మి చూనే షైనబుల్ షిమ్మర్ అన్నమాట. శారీ అంతా మనకి ఇలా వస్తుంది, విత్ రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది శారీ అంతా కూడా. ఇది కూడా only 750 cost, single colour.
Okay.
Next ఇది వచ్చేసరికి జార్జెట్ లో కొంచెం హెవీ వర్క్ లో వస్తుంది మేడం. 750 కాస్ట్ ఇది. ఇది కూడా మనకి ఆల్ ఓవర్ శారీ అంతా ఫుల్ హెవీ వర్క్ ఉంటుంది.
భలే వచ్చిందండి అసలు. ఎంత పడుతుందండి?
Only 750 madam cost.
750, 750.
750, 750, single colour.
Single colour కదా?